చిన్న ప్రార్థన చేసుకుందాం కళ్ళు మూసుకుంటే. పరలోకమందున్న మా యొక్క తండ్రి, తండ్రి పోయిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు కూడా తండ్రి నీ సన్నిధిలో మమ్మల్ని ఉంచి సజీవ లెక్కలో ఉంచినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. తండ్రి ఇప్పటి వరకు కూడా నీ సన్నిధిలో చేరుకొని అనేక విషయాలు మేము నేర్చుకున్నాం తండ్రి. అవి మా హృదయంలో పెట్టుకొని తండ్రి ఆ విధంగా ప్రవర్తించే భాగ్యాన్ని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా దయచేయమని తండ్రి. ఇంకొన్ని మాటలు మేము ఆలోచన చేస్తుండగా అవి మా హృదయమందు విత్తబడి తండ్రి వాటి ద్వారా మేము ఫలించే భాగ్యాన్ని మా అందరు కూడా దయచే తండ్రి. తండ్రి చెప్పబడుతున్న వాక్యము మాకు అర్థమయ్యే విధంగా ఉండడానికి సహాయాన్ని అందించమని యేసుక్రీస్తు ప్రభువారి నామమున చిన్న ప్రార్థన మనం అడుగుతున్నా తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు హరిబాబా మంచి మాటలు చెప్పాడు. యేసుక్రీస్తు అంటాం కదా, ఏదంటే before Christ, after Christ. Before Christ అంటే యేసుక్రీస్తు రాకముందు ఏమి లేదంటే క్షమాపణ అనేది లేదు. క్షమాపణ అనేది లేదు. యేసుక్రీస్తు ఎప్పుడైతే వచ్చాడో అప్పటి నుంచి ఏం స్టార్ట్ అయిందంటే క్షమాపణ అనే పదం స్టార్ట్ అయింది. యేసుక్రీస్తు రాకముందు ప్రతి దానికి ఒక శిక్ష ఉండేది, ప్రతి దానికి ఒక శిక్ష. ఈ పని చేస్తే ఈ శిక్ష, ఈ మాట అంటే ఈ శిక్ష. శిక్షలు ఉన్నాయి కానీ క్షమాపణ లేదు. శిక్షలు ఉన్నాయి కానీ అంటే యేసుక్రీస్తుకు ముందు యేసుక్రీస్తు తర్వాత అనే దానికి అర్థం ఏంటంటే క్షమాపణ లేదు, క్షమాపణ ఉంది అనే రెండు పదాలు వచ్చినాయి. ఓకే, అయితే ఈరోజు గుడ్ ఫ్రైడే. గుడ్ ఫ్రైడే అంటే యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేసినటువంటి రోజు. ఈరోజు ఏం చేస్తారంటే క్రైస్తవులందరూ సంఘంలో కూడుకున్న తర్వాత సంఘంలో వాళ్ళందరూ కూడా నీరసంగా మొహం పెడతారు. అప్పుడు పాస్టర్ గారు లేచి ఏమన్నారంటే యేసుక్రీస్తు ప్రభువారిని చంపేసిన రోజు. ఏంటి? యేసుక్రీస్తు ప్రభువారిని చంపేసిన రోజు, చనిపోయిన రోజు. యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయే ముందు ఆయన అంతకుముందు నుంచి కూడా భోజనం చేయలేదు, చాలా నీరసంగా ఉన్నారు. అప్పుడు కొంతమంది బండ్రోతులు వచ్చి ఆయన్ని తీసుకెళ్లారు. తీసుకెళ్ళి హింసించారు, కొరడాలతో కొట్టారు. తర్వాత కొరడాలతో కొట్టారు, క్రూరంగా హింసించారు.
తర్వాత పక్కలో బల్లెపోటు పెట్టి పొడిచారు. అనేక రకాల హింసించారు. ఆయన మీద ఉమ్ములేశారు, ఆయన హేళన చేశారు. ఆయన అవన్నీ కూడా భరించాడు, తట్టుకున్నాడు. ఇలా చేస్తూ చివరాఖరికి ఆయన ఏం చంపారు? ఏం చేశారు? సిలువ వేసి చంపేశారు. సిలువ వేసి ఆయన ఎవరైతే ఆయన స్వజాతి అనుకున్నారో, యూదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేశారు? ఆయన్ని క్రూరంగా హింసించి చంపేశారు అని భయంకరంగా ఆయన చంపేసిన దాన్ని ఓక ఈరోజు ప్రకటిస్తూ ఉంటారు. భయంకరంగా భయంకరంగా ప్రకటిస్తూ ఉంటారు. వీళ్ళు అది విన్నప్పుడల్లా ఏదో నీరసంగా మొహం పెట్టి వింటూ ఉంటారు. ఏంటది? ఆయన మరణం మామూలు మరణం కాదు, అవునా కదా? ఆయన మరణం మామూలు మరణం కాదు. ఆ కొరడాలను వివరించటం, ఆయన కొరడాలకి చివర కొంకెలు ఉన్నాయి. ఆయన శరీరంలోకి వెళ్ళి వస్తుంటే ఎముకలు కనపడినాయి, అవునా కదా? మాంసంతో సహా బయటకు వచ్చింది. ఆయన భయంకర తట్టుకోలేకపోయాడు. తర్వాత అలా జరుగుతున్నప్పుడు అనేక మంది ఆయన గురించి దూషణ మాటలు మాట్లాడారు, అవమానపరిచారు, హింసించారు, దూషించారు, ఈ విధంగా భయంకరంగా చేశారు, అవునా కదా? ఆ ఎండలో ఆ భయంకరమైన వేడిమిలో తట్టుకుంటూ ఉంటూ ఆయన చనిపోయాడు.